గత సీఎం కేసీఆర్ లాగే revanth reddy కూడా వ్యవహరిస్తున్నారని ఫైర్ అయ్యారు కేంద్ర మంత్రి kishan reddy. ఏడాదిలో కాంగ్రెస్ ప్రభుత్వం సాధించింది ఏమిటని ప్రశ్నించారు. బెదిరింపులు, తిట్ల పురాణాలు తప్ప కాంగ్రెస్ సాధించిందేమీ లేదన్నారు. 6 గ్యారంటీలతో పాటు అనేక సబ్ గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాటిని అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు. సమస్యల మీద సీఎంని ప్రశ్నిస్తే ఆయన వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. ఢిల్లీలో ప్రధాని మోదీతో తెలంగాణ ఎంపీలు, ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. రాష్ట్రంలో కేంద్ర పథకాల అమలు తీరుపై ప్రధాని ఆరా తీసినట్లు kishan reddy చెప్పారు. కేంద్ర పథకాలు సమగ్రంగా అమలు చేసేలా పనిచేయాలని టీబీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలకు మోదీ దిశానిర్దేశం చేశారని kishan reddy చెప్పారు. తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం వచ్చేలా సమిష్టిగా కష్టపడి పనిచేయాలని సూచించారన్నారు. 6 గ్యారంటీలతో పాటు అనేక సబ్ గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాటిని అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు.